ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు All Varthalu Telugu YouTube channel. తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవైవ తేదీ నుంచి ఇంటర్ పరీక్ష ప్రారంభమై మార్చి పద్దెనిమిది వరకు కొనసాగుతాయని ఇంటర్ బోర్డు తెలిపింది. ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు ప్రారంభమవుతాయని, ఈ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నాటికి పూర్తి అవుతాయని తెలిపింది. జనవరి ఇరవై ఒకటవ తేదీన ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్ పరీక్ష ఉంటుందని, జనవరి ఇరవై మూడవ తేదీన ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్, జనవరి ఇరవై నాలుగున తేదీన మనకు ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ పరీక్ష ఉంటుందని తెలిపింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షల షెడ్యూల్ ఎట్లా ఉందంటే, మనకు ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు నాడు మనకు part one second language one exam ఉంది. తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖు part two English paper one ఉంది. తర్వాత మార్చ్ సెకండ్ నాడు మనకు మ్యాథ్స్ వన్ ఏ ఉంది. తర్వాత బాటనీ ఉంది, పొలిటికల్ సైన్స్ ఉంది. తర్వాత మార్చ్ ఐదు తారీఖు నాడు మనకు మ్యాథ్స్ పేపర్ వన్ బి ఉంది, జువాలజీ ఉంది, హిస్టరీ వన్ ఉందన్నమాట. తర్వాత మార్చి తొమ్మిది నాడు మనకు ఫిజిక్స్, ఎకనామిక్స్ వన్ ఉంది. మార్చ్ మూడు తారీఖు మనకు కెమిస్ట్రీ, కామర్స్ ఉంది. మార్చి పదిహేడు తేదీన మనకు modern language paper one, geography one exams ఉన్నాయి. ఈ తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షల షెడ్యూల్ ఎట్లా ఉందంటే, ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు నాడు మనకు part two second language two exam ఉంది. ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నాడు మనకు part one English paper two exam ఉంది. తర్వాత మార్చి త్రీ నాడు మనకు మ్యాథ్స్ టూ ఏ, అలాగే బాటనీ, పొలిటికల్ సైన్స్ టూ ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్చ్ సిక్స్త్ నాడు మనకు మ్యాథ్స్ పేపర్ టూ బి ఉంది, జువాలజీ, హిస్టరీ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే మార్చి పది తారీఖు మనకు ఫిజికల్ సైన్స్, తర్వాత ఎకనామిక్స్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్చ్ థర్టీన్త్ నాడు కెమిస్ట్రీ, కామర్స్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి. తర్వాత మార్చ్ పదహారు నాడు public administration, bridge course, maths two exams ఉన్నాయి. లాస్ట్ మార్చి పద్దెనిమిది నాడు modern language paper one, geography one exams ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.